రిపోర్టర్ సురేష్ యాదవ్ పై దాడి పోచారం పోలీస్ స్టేషన్ పరిధి వెంకటాపూర్ అనురాగ్ యూనివర్సిటీ అక్రమ కట్టడాలపై వీడియోలు చిత్రీకరిస్తున్న యూట్యూబర్ సురేష్ యాదవ్ పై జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లె రెడ్డి అనుచరులు కత్తులు గొడ్డలతో చంపడానికి ప్రయత్నం చేశారని ఆయన అన్నారు ఈ సందర్భంగా సురేష్ యాదవ్ మాట్లాడుతూ రెండున్నర తులాల ఓల్చైన్ ముప్పై వేల నగదు కొట్టి ఉంచుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మా మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు రాజ రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్పి లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని బొడ్డలు తీసుకొని రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చెయిన్ మూడు తులాల గోల్డ్ చైన్ రెండున్నర తులాల గోల్డ్ చెయ్యను నా ముప్పై వేల రూపాయల డబ్బులు నేను గడ్కేశ్వర్ దగ్గర అనురాగ్ కాలేజీ పల్లారాజేశ్వర రెడ్డి కాలేజ్ కాలేజీ చెరువులు కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లారాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి అంజోడుకుని చెరువులు చంపేసి హైనా ఎవరికి తెలు అని పల్లారజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బుడదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని సో తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు పల్లార రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్పి లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని వొడ్డలు తీసుకొని పల్లరాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చెయిన్ మూడు తుళాలు గోల్డ్ చెయ్యను రెండు నర తుళాలు గోల్డ్ చెయిను నా ముప్పై రూపాయల డబ్బులు ఆ నా దగ్గర ఉన్న రెండు చూసి బతుకుతాను బతుకుతా అనేది అయితే అయితే కూడా అనిపించదు ఫస్ట్ నేను దాన్ని ఫస్ట్ జనగన వెళ్ళి పల్లరాజేశ్వరి రెడ్డి గుండాలు వెంకటపురణులు ల్యాండ్ ఆక్రమించుకుంటే ఒక నూట ఇరవై మంది గుండాలు పడి వీడియో కాల్ రెడ్డికి వీడియో కాల్ చేస్తూ తరిమి నన్ను చంపే ప్రయత్నం చేసి గొడ్డలు రాట్లు తీసుకుని కొడితే నన్ను బురదలు వేసి తొక్కి బాగా ఏం పిక్సి చెప్పి చెప్పేసి మా రెండు కెమెరాలు ఇరవై వేల రూపాయలు అదేవిధంగా నా గోల్డ్ చైన్ కూడా తీసుకొని వాళ్ళు మా సెల్లు కూడా లాక్కొని మా మీద రౌడీ ఇజం రెడ్డి గారు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఇది మీ పాలనలో ఈ ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే పల్లారాజేశ్వర రెడ్డి గారు ఏం కూడా పిక్ అని చెప్పేసి ఆయన అంచులు వీడియో కాల్ని తుక్కురు ఇవన్నీ చంపరని పల్లారాజేశ్వర రెడ్డి గారు వీడియో కాల్ చేసుకుంటూ నన్ను చంపే ప్రయత్నం చేశారు నాకు న్యాయం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో నేను నా ప్రాణం పైన కూడా ఆ చెరువుని ఆ కబ్జా భూమిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు